సో నేను ఇచ్చిన మొత్తం ఓవరాల్గా చూసుకుంటే నువ్వు చేసిన ప్రాజెక్టులో the best film అనేది ఉంది?
బెస్ట్ వినయ్ రామ, నాకు అదే సగం పేరు తెచ్చింది. కొంతమంది నన్ను మీమ్ స్టార్ అని కూడా పిలుస్తారు మా మూవీలో.
ఎందుకు మేము వచ్చావా?
దాని మీద ఎక్కువ మీమ్స్ వచ్చాయి ఆ సినిమా మీద, అది ఎక్స్ప్రెషన్ మీద.
సో నెక్స్ట్ తెలుగులో ఇంకేమైనా ప్రాజెక్ట్ చేస్తున్నావు?
తెలిసిన వాళ్ళు ఒకటి వస్తుంది, ఇంకా ఇంకా వస్తుంది, ఏజెంట్ వచ్చేసింది.
రైట్.
పద్మావ్యూహం అనే టైటిల్ అనౌన్స్ చేద్దాం అనుకున్నారు, అది కూడా వస్తుంది.
సో అశ్వరెడ్డితోనా?
తను మా మమ్మీ అశ్వరెడ్డి మూవీలో.
అశ్వరెడ్డి మీ మమ్మీయా?
ఇంకా భూపాల్ రెడ్డి గారు మా నాన్న.
ఏ సూపర్, మంచి కాంబినేషన్ వస్తుంది అయితే. సో అశ్వరెడ్డి అంటే హీరోయినా లేకపోతే ఓన్లీ మదర్ క్యారెక్టర్?
అంటే ఇది కేర్ ఆఫ్ కంచరపాలెం చూసారు కదా అన్న, అందులో ఒక్కొక్క స్టోరీ నడుస్తూ ఉంటుంది.
ఓకే,
సో అలానే నాకు స్టోరీ, అశ్వరెడ్డి గారికి స్టోరీ, భూపాల్ రెడ్డి అన్నకు స్టోరీ, అలా నాలుగైదు స్టోరీ నడుస్తూ ఉంటాయి ఒకే మూవీలో.
మీ ముగ్గురి మీద 3 స్టోరీలు అయిపోతాయి, మమ్మీ డాడీ. సో అశ్వరెడ్డి గారిని అలా చూడొచ్చు, ఎక్స్పెక్ట్ చేయగలమా మమ్మీగా? ఇంకా మ్యారేజ్ అవ్వలేదంట కదా.
<laughs>
సో నీకు ఎలా అనిపించింది అశ్వరెడ్డితో యాక్టింగ్ చేయడం?
చాలా బాగా అనిపించింది. అక్క చాలా బాగా పలకరిస్తుంది.
అశ్వరెడ్డి గారు ఇంతకుముందు ఏమైనా చూసావా వీడియోస్ ఏమైనా?
చూశాను, చెప్పకూడదు.
<laughs> అంటే ఎక్కువగా ఆర్జీవీ చూసి ఉంటారు అంతేనా? So right. ఇంకా ఇప్పుడు ప్రతి మూవీలో చూసుకుంటే ఎక్కువగా చైల్డ్ క్యారెక్టర్లు చాలామంది వస్తున్నారు, నువ్వే కాదు నీతో పాటు చాలామంది. సో వాళ్ళందరూ వచ్చిన కాంపిటీషన్ ప్రపంచంలో నువ్వు కూడా ముందు ఉండాలంటే ఏం చేస్తున్నావు?
యాక్టింగ్ ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ప్రతి ఒక్క ఎలివేషన్, ఇప్పుడు డైరెక్టర్ గారికి ఏదో ఒక ఎలివేషన్ కావాలి, కోపం, బాధ, ఏడుపు, సైకోపా అలాంటివి అన్నీ కావాలి. అవన్నీ చేయగలితేనే అందరిలో ముందు ఉండగలం.
మొత్తానికి అన్నీ చేస్తావు అయితే.
యాక్టర్ అంటే ఆల్రౌండర్ ఉండాలి.
సూపర్, నువ్వైతే ఆల్రౌండర్ అంటావా? సో మరి స్టడీస్ ఏం చేస్తున్నావు?
నాకు తెలియదు, మేనేజ్ చేసేస్తా అన్న.
మేనేజ్ చేసేస్తావా? సో డేరింగ్ చెప్పుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, మేనేజ్ చేసేస్తా అన్న. సో ఏం చదువుతున్నావు?
7th class
7th class. మరి మీ స్కూల్లో ఇప్పుడు స్కూల్కి వెళ్తావా?
వెళ్తా.
ఇటు ఉండేటప్పుడు చెప్పేసి వస్తావా?
అంటే ఇప్పుడు ఒకవేళ షూటింగ్లో ఉంటే నేను మ్యామ్ చెప్పేస్తా ముందే రాను అవన్నీ అని. ఒకవేళ క్లాస్ మిస్ అయితే మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి నోట్స్ టేకప్ చేసుకొని ఏం లెసన్ చెప్పారు అవన్నీ చెప్పుకొని, ఒకవేళ లెసన్ వింటా యూట్యూబ్లో, క్లాస్లో వినలేను కాబట్టి.
సో షూటింగ్ అంటే కొంచెం బాగా టైర్డ్ అయిపోతాం. సో షూటింగ్ చేసుకొని వచ్చేసరికి మళ్ళీ వచ్చి చదవడం అనేది నిజంగా కష్టమే కదా.
ఒక అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అని పెట్టాలన్న చదువుకి. మా నాన్న స్టడీస్ చూసుకుంటారు, అమ్మ యాక్టింగ్ కెరియర్.
సూపర్, ఇద్దరు రెండు వైపులు చూసుకుంటారు, బట్ రెండు సైడ్లు వెళ్ళాల్సింది నువ్వే, అంతేనా?
<laughs>
సో స్టడీస్ బెటర్ అంటావా, నీ యాక్టింగ్ బెటర్ అంటావా చెప్పు?
Studies first, studies then acting.
Okay, ఏదైనా ఫస్ట్ అయితే దానికి ఇవ్వాలి ప్రయారిటీ.
సూపర్. రైట్. మొత్తం ఇంకా నువ్వు తెలుగులో చేసిన ప్రాజెక్టులు ఏంటంటే?
వినయ విధేయరామ, రాజుగారి గది 2, గుంటూరు టాకీస్ 2, ఓ సారీ మళ్ళీ చెప్తా, వినయ విధేయరామ, రాజుగారి గది 2, mister Majnu, good luck Sakhi, ఈ music school, agent, cycle, super Machi, ఇలా ఎన్నో ఉన్నాయి.
ఇంకా వస్తున్నావు, ఇంకైతే ఉన్నాయి చాలా.
చాలా ఉన్నాయి.
రైట్.
ఇంకా ఉన్నాయన్న. ఐరావతం ఉంది, అంటే సుందరానికి, ఇంకా ఒక 4 ఫిలిమ్స్ ఉన్నాయి.
రైట్. నేనైతే ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్తాను. సో వాళ్ళ గురించి నీకు వాళ్ళ దగ్గర నుండి నువ్వు నేర్చుకోవాలనుకున్నది అండ్ వాళ్ళ మూవీలో నుండి ఒక డైలాగు కావాలి, ఓకేనా?
ఓకే.
అందరు యాక్టర్లు నీకు తెలుసు కదా, సో పెద్దవాళ్ళ నుండి అడుగుదాం. సో చిరంజీవి గారు,
ఆయన యాటిట్యూడ్, ఆయన యాక్టింగ్ స్టైల్ ప్రతి ఒక్కటి. ఇంకా ఆయన డైలాగ్ అయితే వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
సో ఆయన చిన్నప్పుడు క్యారెక్టర్ ఇస్తే చేస్తావా?
చేస్తా అన్న, 100%.
ఎందుకంటే ఆ మూవీలో, ఇంద్రా మూవీలో చిన్నప్పుడు క్యారెక్టర్ అనేది చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ అండ్ మంచి పేరు తెచ్చింది ఆ అబ్బాయికి కూడా కదా. Right, super. And Venkatesh గారు,
ఆయన దగ్గర ఉన్న కామెడీ, ఆయన ప్రతి ఒక్క సీన్ని ఓన్ చేసుకుంటారు ఇందాక చెప్పినట్టు.
ఇప్పుడు ఆయన దగ్గర నుండి కామెడీ అన్నావు కాబట్టి నువ్వు ఆయన దాంట్లో ఒక కామెడీ సీన్ చెప్పు.
ఆయన దాంట్లో కామెడీ సీన్ చెప్పాలా?
అంటే చెయ్యాలి. F3 అవ్వచ్చు, F2
F3లో అదే ఆలోచిస్తున్నాను.
అది చెప్తే చాలా. రైట్. అండ్ వెంకటేష్ గారిలో నీకు బాగా అంటే బాగా నచ్చిన డైలాగ్,
డైలాగ్
ఇప్పుడు నచ్చిన మూవీ ఫస్ట్ చెప్పు.
F3 అన్ని సినిమాలు చూడలేకపోయా కానీ నువ్వు నాకు నచ్చావు అది ఎక్కువసార్లు చూసా.
F3 అన్ టైం కామెడీ
అది అందులో ఒకటి ఉంటుంది, అది నేను తాగలేదు పింకీ, నేను తాగలేదు, అరే తాగలేదు అంటుంటే అదే.
వద్దన్నా వాళ్ళే పోసేశారు. రైట్. అండ్ నాగార్జున గారు,
ఫిట్గా ఉంటారు, ఆ ఫిట్నెస్ కావాలి ఎంత ఏజ్ వచ్చినా.
నేను కొన్ని చెప్తా, మళ్ళీ వాళ్ళ పేర్లు చెప్తా, వాళ్ళ డైలాగ్ కూడా నేనే ఇస్తా, నువ్వు చెప్దు కానీ ఫస్ట్ అయితే వాళ్ళ గురించి నువ్వు చెప్పు, ఓకేనా? చిరంజీవి గారిది, సో చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తా అని చెప్పు.
చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడిచ్చేస్తా.
రైట్. వెంకటేష్ గారిది, any centre single hand Ganesh.
Any centre single hand Ganesh.
Right. Nagarjuna sir, so వాసివాడి తస్తదియ్య.
వాసివాడే తసదియా.
బాలయ్య బాబు, కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా.
కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా.
రైట్. పవన్ కళ్యాణ్ గారు, సో నువ్వు నందా అయితే నేను బద్రి బద్రీనాథ్.
నువ్వు నందా అయితే నేను బద్రి బద్రీనాథ్.
రైట్. మహేష్ బాబు గారు, ఎవడికి కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవద్దు?
ఎవడు కొట్టి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు.
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ గారు.
పుష్పలో డైలాగ్.
పుష్ప పుష్పరాజ్ నీ అక్క తగ్గేదలే.
సో దాంట్లోనే ఒక డైలాగ్ ఉంటుంది యాక్చువల్లీ, ఈ కాలు నాదే,
ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, నా కాలు మీద నా కాలు వేసుకుంటుంది, ఆడికేమైందంట?
రైట్. అండ్ రామ్ చరణ్ గారిది ఒక్కొక్కరిని కాదు షేర్ కానీ 100 మందిని ఒకేసారి రమ్మను.
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మను.
ఇమిటేట్ చేస్తున్నట్టున్నావు, అంటే అన్నతో అలా అలా ట్రావెల్ అయ్యి ఇమిటేషన్ కూడా వచ్చేసిందా? సూపర్. రైట్. ప్రభాస్, వీలైతే ప్రేమిద్దాం డూట్, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
వీలైతే ప్రేమిద్దాం డూడ్, మహా అయితే తిరిగి ప్రేమిస్తాం.
రైట్. అండ్ విజయ్ దేవరకొండ, నీకు నచ్చిన డైలాగ్ ఏదైనా ఉందా? లేకపోతే ఫేమస్ డైలాగ్ నేనే చెప్పేలా?
ఏం మాట్లాడుతున్నారా మైదా పిండి?
<laughs> రైట్, ఓకే. ఇప్పుడు నా వరకు అయిపోయింది. నీకు ఏవైనా డైలాగులు చెప్పాలనుకుని వచ్చిన ఫట్ ఫట్ చెప్పు.
నిన్ను కనాలంటే ఒక అమ్మ కావాలి, నిన్ను కొనాలంటే ఒక భార్య కావాలి, నడిపించడానికి ఒక అక్క కావాలి, తిరగడానికి ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలి. కానీ కడుపున పుట్టడానికి మాత్రం కూతురొద్దు. ఏ ఆడదంటే అవసరం కాదురా, ఆడదంటే ధైర్యం. Even God must be born from his mother's womb. చివరికి ఆ దేవుడైనా ఆ తల్లి కడుపునే పుట్టాలి. అలాంటి కూతుర్ని కనాలంటే క్యాలిక్యులేషన్, పెంచాలంటే క్యాలిక్యులేషన్, ఇంకో ఇంటికి పంపించాలంటే క్యాలిక్యులేషన్. ఛీ, బ్లేడీ హ్యూమన్ లైఫ్. లేకపోతే ఆడపిల్లని నట్టింట్లోనో నడి రోడ్లోనే కాదురా, మ్యూజియంలో చూడాల్సి వస్తుంది. వినా స్త్రీయం జననం నాస్తి, వినా స్త్రీయం జీవం నాస్తి, వినా స్త్రీయం సృష్టి ఏవం నాస్తి. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే ఈ సృష్టే లేదు. ఆయన వాడికి కష్టం వస్తే అరగంట ఆలస్యంగా వస్తుందేమో, అదే ఆడపిల్లకి కష్టం వచ్చినా అరక్షణం కూడా ఆగను. I show them the hell.
Okay, happy, ఆవేశాన్ని తగ్గించుకో. Thank you so much and all the best.
Thank you అన్న.
And మంచి మంచి మూవీస్ కూడా చేస్తున్నావు, ఇంకా మొదట కూడా మంచి మూవీస్ చేయాలి. అండ్ యాక్టింగ్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు చూపించావు కాబట్టి వాళ్ళు కూడా చూస్తారు. సో నెక్స్ట్ మంచి బిగ్ మూవీతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? ఓకే, రైట్ సరే, రైట్. చూశారు కదా గైస్, ఇది ఈరోజు ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ రాజేష్. Bye bye.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.